రెడ్డి వంశంలో శాఖలు. రెడ్లలో అనేక శాఖలు ఉన్నవి. అందులో ఇవి కొన్ని శాఖలు, రెడ్డి శాఖల్లో ఇవి కొన్ని. ఈ ఒక్కొక్క శాఖలో మళ్ళీ కొన్ని వందల ఇంటి పేర్లు, గోత్రాలు ఉంటాయి. అందులో ఈ శాఖల్లో కూడా ఇవి పూర్తి శాఖలు కాదు, కొన్ని శాఖలు మాత్రమే ముఖ్యమైనవి అనొచ్చు, ఎందుకంటే ఎక్కువ ప్రాచుర్యంలో ఉన్నవి అనొచ్చు కూడా. అవి చూద్దాం. ఒకటి మోటాటి రెడ్లు. మోటాటి రెడ్లలో మళ్ళీ అనేక మంది ఇంటి పేర్లు ఉంటాయి, వాటికి గోత్రాలు వేరే ఉంటాయి. అలాగే వెలనాటి, వెలనాటి రెడ్లు, మొరుస రెడ్లు, నేరేటి రెడ్లు, అయోధ్య రెడ్లు, పంట రెడ్లు, పొంగిలి నాటి రెడ్లు, పాకనాటి రెడ్లు, భూమంచి రెడ్లు, కురిసేటి రెడ్లు, మున్నూటి రెడ్లు, దేసటి రెడ్లు, ఓరుగంటి రెడ్లు, గండికోట రెడ్లు, కమ్మపురి రెడ్లు, గోన రెడ్లు, చిట్టెపు రెడ్లు, కుంచడుగు కుంచడుగు రెడ్లు, గాజులు రెడ్లు, కొనిద రెడ్లు, పెడకంటి రెడ్లు. ఈ పెడకంటి రెడ్లు కూడా మీకు పిచ్చిగుంట రెడ్ పిచ్చిగుంట వాళ్ళు ఈ పెడకంటి రెడ్ల కథలు అనేక విధంగా చెప్తూ ఊరూరా తిరుగుతూ ఉంటారు. వీళ్ళు కూడా చాలా ఫేమస్ పెడకంటి రెడ్లు. అలా అని వేరే రెడ్లు తక్కువని కాదు, మామూలుగా పిచ్చిగుంట రెడ్లు వీళ్ళ గురించి చెప్తూ తిరుగుతూ ఉండటం వల్ల వీళ్ళ వైభవాలు ఆ ఊరూరా తెలుస్తూ ఉంటాయి. గూడాటి రెడ్లు, గోనుగంటి రెడ్లు, దేసూరి రెడ్లు, నానుగుండ రెడ్లు, నెరకాటు రెడ్లు, పల్లె రెడ్లు, బలిజ రెడ్లు, బూస రెడ్లు, తొగర్చేడు రెడ్లు, ఎడ్లను రెడ్లు, రేనాటి రెడ్లు, లాలిగుండ రెడ్లు, సజ్జన రెడ్లు, సాదర రెడ్లు, అరిటాకు రెడ్లు. ఈ శాఖలన్నీ శాఖోపశాఖలై వందలైనవి. అంటే చాలా మంది ఈ ఈ ముప్పై ఆరు శాఖలే కాక చాలా రకాల శాఖలైనవి. అందులో అనేక ఇంటి పేర్లు మరియు వారి గోత్రాలు ఉంటాయి. అవి మరుసటి వీడియోలో చూద్దాం. ఇందులో ఓన్లీ రెడ్ల శాఖలు, అందులో కూడా కొన్ని గమనించాలి మీరు, కొన్ని మాత్రమే చెప్పడం జరిగింది. దీనికి బేసిక్ ఎక్కడంటే రెడ్డి వైభవం అనే పుస్తకం నుంచి తీసుకోవడం జరిగింది. Thank you.